Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. కోల్కతా ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిల్లో సో ఇప్పటికీ కనుక మనం చూసుకుంటే డాక్టర్స్ కూడా మాకు పార్షియల్ జడ్జిమెంటే వచ్చింది, పార్షియల్ జస్టిసే జరిగింది. సో మేము మమతా బెనర్జీతో మాట్లాడినా కూడా మాకంత పెద్ద ఉపయోగం లేకపోయిందని చెప్పేసి వాళ్ళు మళ్ళీ నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. అండ్ దానితో పాటు నిన్న కోర్టు హీరింగ్ తర్వాత కొన్ని కీలక అంశాలకు సంబంధించినటువంటి విషయాలు బయటికి రావడం జరిగింది. ఆ వీడియో కూడా మీరు చూశారు. అయితే ఈరోజు మమతా బెనర్జీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం, లేదంటే వాళ్ళకి ఇచ్చినటువంటి భరోసా ప్రకారము సో సిపిని మార్చడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి వాటిల్లోనూ కొన్ని కీలక అంశాలు బయటికి రావడం జరిగింది. అవేంటి, వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate Raveendranadh గారు ఉన్నారు. వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, ఎంటైర్ కేసు కనుక మనం చూస్తా అండి కోర్టు హియరింగ్లోనే ఉంది. అండ్ నిన్న కూడా కొన్ని కీలక అంశాలు బయటికి రావడం జరిగాయి. దాంతోపాటు మనం దాని మీద వీడియో చేయటం జరిగింది, మాట్లాడుకోవటం జరిగింది. అండ్ సందీప్ ఘోష్కి సంబంధించి అండ్ సంజయ్ రాయ్కి సంబంధించి కొన్ని విషయాలు కూడా మాట్లాడుకోవటం జరిగింది. అయితే ఇందులో ఒకళ్ళు మాత్రమే కాదు, చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని నిన్న సిబిఐ వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే విషయం బయటపడిందని మనకు క్లారిటీ రావటం జరిగింది. అండ్ ఇంకొకటి, కేసుకి సంబంధించినటువంటి వాటిల్లో ఎవిడెన్స్ ఎక్కడెక్కడో మిస్లీడ్ చేశారు. అండ్ సిబిఐ కూడా దాన్ని కొంత డిస్టర్బ్ చేసి మా దగ్గరకు తీసుకొని వచ్చింది అనేటువంటి విషయాన్ని త్రూ సుప్రీంకోర్టే మనకు కొన్ని విషయాలు అయితే బయటికి రావడం జరిగింది. అయితే మమతా బెనర్జీ కాళ్ళబేరానికి వెళ్ళి ఇంకొక ఎత్తుకు పై ఎత్తుగడ వేద్దాం అనేటువంటి ఆలోచనతోటి సో కొత్తగా సిపిని నియమించడం జరిగింది. ఏంటి ఆ కథ?
నాగరాజ్ గారు, ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నలో మొత్తం మూడు రకాలుగా ఉంది. ఒకటి సుప్రీంకోర్టు సంబంధించిన ప్రశ్న వేశారు, మమతా బెనర్జీ గారు సిపిని మార్చే విధానం గురించి, సిబిఐ గురించి, దీన్ని మొత్తం మూడు యాంగిల్స్గా మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఉంది. అయితే దాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. సిబిఐ రిపోర్ట్ ఏదైతే సబ్మిట్ చేశారో సుప్రీంకోర్టులో, సిబిఐ మన చంద్రచూడ్ గారు, మన ఎవరైతే చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఆ సిబిఐ రిపోర్ట్ని చూసి కొంత ఆశ్చర్యానికి గురయ్యి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మనం అది లైవ్లో నేను విన్నాం కూడా. ఈ రిపోర్ట్ చదువుతుంటే నాకు చాలా ఆందోళన కలిగిస్తుంది, నేను చాలా కలవరపాటు చెందుతున్నాను, చాలా టెన్షన్ గురి చేస్తుంది, అసలు ఇంత ఉందా అన్నట్టుగా ఆయన ఒక ఎక్స్ప్రెషన్ వ్యక్తపరుస్తూ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఎందుకంటే ఆ సిబిఐ రిపోర్టు నేను యాక్చువల్గా అతని యాక్చువల్ రూల్ ప్రకారం నిన్న ఆయన బయటికి రిలీజ్ చేయాల్సి, ఏదైతే సీల్డ్ కవర్లో సిబిఐ వాళ్ళు అందజేసిన రిపోర్ట్ని నిన్న సుప్రీంకోర్టులో ట్రయల్స్ జరగాలి. యాక్చువల్గా నిన్న జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే సిబిఐ వాళ్ళు ఇచ్చిన సీల్డ్ కవర్ ఏదైతే ఉందో దాని గురించి ట్రయల్స్ జరగాలి. కానీ ఎప్పుడైతే వీళ్ళు అందజేశారో అందులో ఉన్నటువంటి మెయిన్ పేజెస్ చదివారు. చదివిన తర్వాత అప్పుడు చంద్రచూడ్ గారు ఏమన్నారంటే, ఈ రిపోర్ట్ నేను ఈ ట్రయల్స్లో నేను ఇప్పుడు మాట్లాడలేను, చాలా ఆందోళన కలిగిస్తుంది, నాకు కలవరపాటు గురి చేస్తుంది. ఈ వర్డ్స్ ఆయన యాజ్ it ఈస్గా నేను చెప్తున్నాను మీకు. ఈ వర్డ్స్ ఆయన వాడడం జరిగింది. ఆందోళన కలిగిస్తుంది, చాలా కలవరపాటు గురి చేస్తుంది, కాబట్టి ఇప్పుడు నేను బయటకు రివీల్ అయితే చేయలేను, నెక్స్ట్ వీక్ మళ్ళీ నేను ట్రయల్స్ ఉంటుంది, ఆ ట్రయల్స్ దీనికి సంబంధించి మనం మాట్లాడడం జరుగుతుందని చెప్పి ఒక మాట అయితే ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే సంథింగ్ ఏదైతే August 9 rape and murder case సంబంధించి ఏదైతే ఉందో బహుశా చాలా క్రూషియల్ చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ చేశారు సిబిఐ వాళ్ళు. అందులో అది బయటకు రివీల్ చేయలేదు. అవన్నీ చూసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు మాత్రం మనకు కొంత అర్థమవుతుంది ఆయన చెప్పినటువంటి వర్డ్స్ని బట్టి. బహుశా నెక్స్ట్ వీక్లో ఆయన చేసిన ట్రయల్స్లో అది రివీల్ చేసే అవకాశం ఉంటుంది. ఇది సిబిఐ సంబంధించి. నెంబర్ 2, మీరు అడిగినటువంటి ఇంకో ప్రశ్న ఏంటంటే మమతా బెనర్జీ గారు చేసినటువంటి సిపి, ఇది నిజంగా చాలా కీలకమైనటువంటి అంశం నాగరాజు గారు. మీరు అడిగే రెండు ప్రశ్నల్లో మూడో ప్రశ్న నాగరాజు గారు, యాక్చువల్గా నిరసనకారులు ఎవరైతే మమతా బెనర్జీ గారితో ఒక ఇంటరాక్షన్ జరిగింది, అంటే చర్చ కార్యక్రమం జరిగాయి. ఆ చర్చల్లో అయిన తర్వాత బయటకు వచ్చారు, స్టూడెంట్స్ ఎవరూ మాట్లాడలేదు. మమతా బెనర్జీ గారు బయటకు వచ్చి వారు ఏదైతే డిమాండ్ చేశారో అందులో 99% మేము వాళ్ళ డిమాండ్స్ అంగీకరించాము, అందులో ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేసినటువంటి సిపిని చేంజ్ చేయండి అని ఏదైతే అడిగారో వారిని ఇమీడియట్గా మేము నెక్స్ట్ డే చేస్తా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం 12 గంటలకి సిపిని రిజైన్ చేశారు. వినీత్ గోయల్ గారు అడగడం జరిగింది గవర్నమెంట్ తరపున, మీరు రిజైన్ చేస్తారని ఆయన ఇమీడియట్గా బేషరతుగా నేను రిజైన్ చేస్తానని చెప్పేసి వినీత్ గోయల్ గారు రిజైన్ చేసేసారు. ఆ ప్లేస్లో కొత్త సిపిగా మనోజ్ కుమార్ శర్మ గారిని నియమించడం జరిగింది. It's very కీలకమైనటువంటి ఇంపార్టెంట్ సిపిగా, కొత్త సిపిగా కమిషనర్ ఆఫ్ పోలీస్ కలకత్తాగా మనోజ్ కుమార్ శర్మ గారు ఈ ప్లేస్లోకి రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఏదో కాకతాళీయంగా ఏదో ర్యాండమ్గా జరిగిన సంఘటనగా దీన్ని మనం భావించకూడదు. నెంబర్ 2, ఎందుకంటే మనోజ్ కుమార్ శర్మ గారి తాలూకా ఇంతకుముందు ఆయన యొక్క పోలీస్ వ్యవస్థ పోలీస్ చీఫ్గా పనిచేసినప్పుడు ఆయన చేసినటువంటి వ్యవహారాలను ఒకసారి మనం వెలుగులో తీసుకొస్తే ఒక వింత భయంకరానికి, అంటే భయాన్ని కలిగిస్తుంది. అంత చెప్పాలంటే సిపి మనోజ్ కుమార్ శర్మ సాధారణమైన వ్యక్తి కాదు, మనిషి రూపంలో ఉన్నటువంటి అంత అర్థం చేసుకోండి మీరు. ఇంకా అంత అద్భుతమైన వ్యక్తి ఆయన.
సార్ చెప్పండి సార్,
అది డాష్ ఫిల్ చేసుకోవాలి కదా, అంటే మన మీడియాలో ఆ వర్డ్ వాడకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. మనిషి రూపంలో ఉన్న ఒక వ్యక్తి ఆయన, అంతే, ఒక డాష్ వ్యక్తి. ఆ డాష్ని ఫిల్ చేసుకోవాలి.
చెప్పండి సార్ అదేదో.
మనోజ్ కుమార్ శర్మ గారు 2000 సంవత్సరంలో వెస్ట్ బెంగాల్లో మావోయిస్టుల తిరుగుబాటులో, అంటే ముఖ్యంగా ఈ వెస్ట్ మిడ్నాపూరు, అలాగే బంకూరా, పురూలియా, అలాగే బీర్బం, ఈ 4 ప్రాంతాలు కలిగిన ప్రాంతాన్ని జంగల్ మహల్ అనేటువంటి ఒక ప్రదేశం ఉండేది. అక్కడ అద్భుతంగా మావోయిస్టులు, కొన్ని వేల మంది మావోయిస్టులు వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద కనిపించిన ప్రతి పోలీస్ ఆఫీసర్ని, కనిపించిన ప్రతి లోకల్ సర్పంచ్ని, కనిపించిన ప్రతి కార్యకర్తల్ని, other than CPM, other than CPI కార్యకర్తలు మినహాయించి కనిపించిన వాళ్ళని కనిపించినట్టుగా కొట్టడం జరిగింది, నరకడం జరిగింది, చంపడం జరిగింది. ఆ ప్రదేశానికి మనోజ్ కుమార్ శర్మ గారు 2000 సంవత్సరంలో ఒక పోలీస్ చీఫ్గా అపాయింట్ అవ్వడం జరిగింది. మీరు చెప్తే నమ్మరుగా నాగరాజ్ గారు, ఒక్కసారి ఆ టైంలో ఉన్నటువంటి వ్యక్తులకి 2000 ఇయర్లో కాస్త ఈ నేషనల్ పాలిటిక్స్ని, నేషనల్ కాస్త బాగా చదివే వాళ్ళకైతే ఈ మనోజ్ కుమార్ శర్మ గారి పేరు బహుశా చిరపరిచితమే, ఇప్పుడున్న వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే మనోజ్ కుమార్ శర్మ గారు అక్కడ ఆ ఏరియాలో పోలీస్ చీఫ్గా అపాయింట్ అయిన తర్వాత మీరు చెప్తే నమ్మరండి, చెట్టుకొకడిని పుట్టకొకడిని పట్టినట్టు ఆయన పేరు చెప్తే రాత్రి చిన్నపిల్లలు కూడా పాలు తాగే పిల్లలు కూడా మన సినిమాలో చూస్తాం కొన్ని సందర్భాల్లో, పాలు తాగే పిల్లలు కూడా పాలు తాగడం మానేసి కన్నారు పడుకుండేవారట. అంత భయంకరమైన వ్యక్తి ఈ మనోజ్ కుమార్ శర్మ. 2000లో నేను జరిగినట్టు మావోయిస్టుల తిరుగుబాటు, ఒక విధంగా చెప్పాలంటే వెస్ట్ బెంగాల్ అత్యధికంగా మావోయిస్టులు ఉండేది. అంటే వెస్ట్ బెంగాల్, ఒరిస్సా మీదుగా శ్రీకాకుళం మీదుగా వస్తున్నటువంటి ఈ మావోయిస్టులందరూ కూడా ఆ ప్రాంతంలో మావోయిస్టులు అత్యధికంగా ఉండేటువంటి ప్రాంతంలో ఈ మనోజ్ కుమార్ శర్మ గారు పవర్ఫుల్గా ఆ మొత్తం మావోయిస్టులు మొత్తం అణచివేసే కార్యక్రమంలో కీలకమైనటువంటి వ్యక్తి. 2000 నుంచి 2010 వరకు ఆయనకు పూర్తి హక్కులు, అంటే ఆయనకు పూర్తి రైట్స్ ఇచ్చారు. దాని మీద పూర్తిగా అంటే కనిపించిన మావోయిస్టుని పేరు చెప్తానికి కూడా భయపడే స్థాయికి తీసుకెళ్లాడు ఈ మనోజ్ కుమార్ శర్మ. అతను పోలీస్ చీఫ్గా పనిచేసేవాడు, వెస్ట్ మిడ్నాపూర్కి పోలీస్ చీఫ్గా ఉండేవాడు మనోజ్ కుమార్ శర్మ. ఒక దశలో 2010 అంటే ఇంకా మమతా బెనర్జీ గారు ఇంకా సీఎంగా రాలేదు, ఈమె అప్పటికి సింగూరు, నందిగ్రామ్ ఈ ఉద్యమాలు చేస్తున్నారు. ఆ టైంలో అక్కడ వెస్ట్ మిడ్నాపూర్లో ఉన్నటువంటి ఆయన పోలీస్ చీఫ్ని తీసుకొచ్చి ఇంచుమించు మన నార్త్ కలకత్తా ప్రాంతానికి కూడా ఆయనకి పోలీసుగా అపాయింట్ చేయడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి సిపిఎం గవర్నమెంట్లో. అంటే ఆయన సిపిఎం ఏజెంట్గా పనిచేశాడని. అయితే అప్పట్లో టీఎంసీ పార్టీ తాలూకా కార్యకర్తల్ని కుక్కను కొట్టినట్టు కొట్టేవాడు మనోజ్ కుమార్ శర్మ. పేరు టీఎంసీ కార్యకర్తని పేరు చెప్తే కూడా కార్యకర్తలు భయపడేవారు. అంటే అంత రూడ్ క్యాండిడేట్ ఈయన. చివరికి మమతా బెనర్జీ కూడా ఆయనకి భయపడిపోయి ఇతని సిపిఎం ఏజెంట్, ఇతను నేను పవర్లోకి వచ్చిన తర్వాత ఇతను క్షమాపణ చెప్తే కానీ నేను సీఎం పోస్టులోకి ఎక్కను అని మమతా బెనర్జీ గారు కూడా ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు 2010 ఆ ప్రాంతంలో. సిపిఎం ఏజెంట్గా ముద్రపడినటువంటి మనోజ్ కుమార్ శర్మ లాంటి వ్యక్తిని తీసుకొని తను పవర్లోకి 2011లో వచ్చిన తర్వాత కీలకమైన పదవుల్లో చాలా చోట్ల ఏర్పాటు చేశాడు. కానీ ఈరోజు కలకత్తా జరిగిన రేప్ అండ్ మర్డర్ కేసు తర్వాత ఆ క్యాండిడేట్ని తీసుకొచ్చి ఈరోజు కలకత్తా పోలీస్ కమిషనర్ని ఏర్పాటు చేయడానికి గల ఆంతర్యం ఏమిటి? ఇది జూనియర్ వైద్యాధికారులు ఇప్పుడు ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్న నిరసనకారులు వాళ్ళు భయపడుతున్నారు. ఒక విధంగా వాళ్ళు చెప్పినట్టుగా అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు వినీత్ గోయల్ని. వినీత్ గోయల్ చాలా సాఫ్ట్ పర్సన్, ఇతనికి రాష్ట్రపతి పురస్కారం కూడా లభించింది ఒక దశలో వినీత్ గోయల్ గారికి. కానీ ఇప్పుడు వచ్చినట్టు మనోజ్ కుమార్ శర్మ మామూలు వ్యక్తి కాదు. పోలీసు వ్యవస్థలోనే ఎంటైర్ వెస్ట్ బెంగాల్లో మనోజ్ కుమార్ శర్మ అంటేనే ఒక భయాన్ని కలిగించే వ్యక్తి. అంటే ఒక దశలో మమతా బెనర్జీని కూడా ఆయన ఒక దశలో ఆయన అంత ముప్పు తిప్పలు పెట్టాడు. ఆయన అప్పుడు ఇంకా మమతా బెనర్జీ గారు చీఫ్ మినిస్టర్గా కాకముందు ఒక దశలో నాకు అతను క్షమాపణ చెప్తే కానీ నేను పదవిలోకి రాను అని భీష్మించు కూర్చుంది మమతా బెనర్జీ 2010-11 ఆ ప్రాంతంలో. తర్వాత సీఎం అయింది. తర్వాత ఆవిడ అతను వచ్చి క్షమాపణ చెప్పాడు. అంటే ఏదో నామకా వాస్తే అన్నట్టుగా ఒక క్షమాపణ చెప్పేశాడు. కానీ మమతా బెనర్జీ తన రాజకీయ కార్యకలాపాలు మునిగింది. కొన్ని కొన్ని సంఘటనల్లో అతను కూడా కీలకమైన పాత్ర పోషించాడు. కానీ ఈరోజు 2024లో ఎప్పుడైతే, ఎందుకంటే ఈరోజు మమతా బెనర్జీ పరిస్థితి అయిపోయిందంటే తన కుర్చీని కదపలేని పరిస్థితి, తన కుర్చీ యొక్క కాళ్ళే కదిలే పరిస్థితికి వచ్చింది. ఈరోజు చిట్ట చివరి ప్రయత్నం ఏదైనా చేయాల్సిందే అంటే మనకి మీడియాకి తెలిసిన చాలా తక్కువ విషయాలు నాగరాజు గారు. వెస్ట్ బెంగాల్ లోకల్ స్థానిక పత్రికలు అయితే దీని గురించి వేరే న్యూస్ లేదు. ఎంటైర్ త్రూఅవుట్ వెస్ట్ బెంగాల్లో ప్రతి లోకల్ పత్రిక ప్రతి 10 పేజీలు తీసుకుంటే ఫ్రమ్ the first page నుంచి లాస్ట్ 12th page వరకు ఇదే కలకత్తా న్యూస్ తప్పించి వేరే న్యూస్ అనేది లేకుండా వేస్తున్న ఈరోజు కలకత్తా వెస్ట్ బెంగాల్ పత్రికలు వెస్ట్ బెంగాలీ భాషలు ఉన్నాయి కాబట్టి మనకు అర్థం కావట్లేదు. మనం అవన్నీ కూడా చదివి మనం తర్జుమా చేసుకుని ట్రాన్స్లేట్ చేసుకుని మన ఆడియన్స్కి మన వ్యూవర్స్కి అందించే ప్రయత్నం చేస్తున్నాను కొంతవరకు నేను. అయితే ఈ మనోజ్ కుమార్ శర్మ అనే వ్యక్తి పేరు చూస్తుంటేనే లోకల్ మీడియా నిన్న హడలిపోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఎవరు కూడా. మనోజ్ కుమార్ శర్మని తీసుకొచ్చి సిపిగా నియమిస్తారని కూడా ఎవ్వరు ఊహించలే. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నిన్న ఏర్పాటు చేయడం అది జూనియర్ వైద్యాధికారులకు అందలే. యాక్చువల్గా వీళ్ళు నిన్న సాయంత్రం రిజైన్ అంటే వీళ్ళు మరలా వాళ్ళు ఎప్పుడైతే మమతా బెనర్జీ చర్చలు ఓకే అయిపోయినాయో ఇమీడియట్గా వాళ్ళు తమ డ్యూటీస్లోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఎప్పుడైతే మనోజ్ కుమార్ శర్మ వచ్చాడో అర్థం కాని పరిస్థితి. అయితే సుప్రీంకోర్టులో వాళ్ళు ఒక మాట చెప్పారు. మనోజ్ కుమార్ శర్మ కూడా నాకు స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను ఏమన్నారంటే, ఇప్పటివరకు మమతతో చర్చలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ఎటువంటి కేసులు కానీ ఎటువంటి వాళ్ళ మీద దాడులు ఏమి ఉండవు అని సుప్రీంకోర్టులో చెప్పినప్పుడు కూడా అతని మాటని విశ్వసించలేని పరిస్థితుల్లో ఈరోజు జూనియర్ అధికారులు ఉన్నారు, జూనియర్ వైద్యాధికారులు ఉన్నారు. కాబట్టి రాబోయే పరిస్థితులు ఏమవుతుంది, గంట గంటకు ఒక నిమిషంగా మారిపోతుంది. అక్కడ ఏం జరుగుతాయో, ఏ సిచ్యువేషన్ ఎటువైపు వెళ్తాయన్నది ఈరోజు ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తూ చూస్తున్నాం. నాగరాజు గారు.
గడిచిన కొద్ది రోజుల నుంచి కనుక చూస్తూ ఉంటే అండి, మమతా బెనర్జీ సిస్టమ్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి, ఈవెన్ ప్రొటెస్టెంట్లను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతో ఒక మీటింగ్ అని చెప్పేసి చెప్పి వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో నేను నెరవేరుస్తాను, నేను జస్టిస్ వచ్చేలా చేస్తానని చెప్పేసి చెప్పి లిటరల్లీ చెప్పాలి అని అంటే వాళ్ళని తీసుకొచ్చి బలిపశువుని చేసినట్టు చేశారు అంతే.
అవునండి,
లిటరల్గా వాళ్ళని తీసుకొచ్చి అంటే చెప్పకనే మంచి చేశానని ప్రజల్లోకి ఒకలాంటి సింపతిని కొట్టేసి దాని తర్వాత వాళ్ళ మీదకి ఒకరు మృగాన్ని వదిలారని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు అవతల ఉన్నవాడు కూడా ఎలా అనంటే మనోజ్ అనేటువంటి పర్సన్ ఈవిడికే ముప్పు తెప్పులు పెట్టించారనంటే ఆ రోజుల్లో ఒక పాయింట్లో అది ఇన్ఫ్లుయెన్షియల్ పాయింట్లో నుంచి చూసినప్పుడు, నెగిటివ్ పాయింట్లో నుంచి చూసినప్పుడు, పాజిటివ్ పాయింట్లో నుంచి చూసినప్పుడు ఆయన పవర్ఫుల్ అని తెలిసినా ఇప్పుడున్న సిస్టంలో అయితే చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది. ఈ ఇష్యూలో నేను మీకు జస్టిస్ చేస్తాను, నేను మీకు మీ హామీలు ఏవైతే ఉన్నాయో క్లియర్ చేస్తానని చెప్పేసి చెప్పి ఉన్న వాళ్ళని తీయించేసి అంతకంటే పవర్ఫుల్ అంటే మాట విన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇందులో పెట్టేసి ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నాము, మీరు ఏదైనా చేయండి, దీని మీద వాళ్ళు నోరు మూసేయాలి, బయటికి రాకూడదు అనేటువంటి ఆ ప్రయత్నమే కదా ఇదంతా దీనికి సంబంధించినటువంటి వాటిల్లో.
100% అండి, 100% అది.
ఏదేమైనా సరే అండి, మమతా బెనర్జీ అయితే ఇలాగే కొనసాగితే మాత్రం పవర్ లూజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే చిలికి చిలికి గాలివానలా తయారవుతుంది అని చెప్పేసి అనడంలో ఇది అతిపెద్ద నిదర్శనం. ఎందుకంటే జస్టిస్ కావాలనుకున్నప్పుడు దానికోసం వాళ్ళతో పాటు ఉండి ఒక state CM, being a health minister, being a home minister, so law and ఆర్డర్ని మొత్తాన్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితిలోకి తీసుకెళ్లకుండా మళ్ళీ దీన్ని పెద్ద చేసుకోవటం అనేది అది ఆవిడకే చెల్లిందేమో.
అంటే ఇక్కడ ఒక విషయం నాగరాజు గారు, ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు కలకత్తా సంఘటన జరిగింది, రేప్ అండ్ మర్డర్ జరిగింది, ఏదైతే జరిగిందో అది ఏదో ఒక సంజయ్ అనే వ్యక్తి వెళ్ళాడు చేసేసాడంటే బహుశా ఇది ఆ విషయం కాదు. ఇది ఈరోజు ఇంతమంది నిరసనకారులు వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి నిరసన చేస్తున్నారంటే ఆ సంఘటన దీని వెనకాల మనం ఆల్రెడీ నిన్న ఒక వీడియో చేసాం. అదే మనకి నార్త్ బెంగాల్ లాబీ అని చెప్పడం జరిగింది. దీని వెనకాల చాలా పెద్ద ఒక మాఫియా డాన్స్ నడుస్తున్నారు. సో దాన్ని నడిపించాలి అంటే చాలా పెద్ద పెద్ద వ్యక్తులు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయాలి, ఈరోజు ఆ వ్యవస్థను మొత్తం కంట్రోల్ చేయాలి, ఏదో చేయాలి, ప్రొటెక్ట్ చేయడం కాదు, ఏదో చేయాలంటే ఇలాంటి వ్యక్తి రావాలనే ఉద్దేశంతో మన బెనర్జీ గారు చేస్తున్నారు. మనం ఈ యాంగిల్లో చూస్తే ఇది బహుశా చిన్న విషయం, కానీ పైన మనం డ్రోన్ వ్యూతో చేస్తే మాత్రం చాలా పెద్ద ఇష్యూ ఇది. ఈ సెప్టెంబర్ 25th నాడు దీని కొనసాగింపుకి మీరు ఏదో చెప్తున్నారు నాగరాజు గారు, దీని కొనసాగింపుకి నేను చెప్పేది ఏంటంటే సెప్టెంబర్ 25th నాడు ఎంటైర్ బీజేపీ పార్టీ వాళ్ళు మొత్తం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా కలకత్తా మహానగరంలో ప్రతి గల్లీ గల్లీ గల్లీలో కూడా సమ్మెలు చేస్తామని ఈరోజు ఒక గంట క్రితం వాళ్ళు అనౌన్స్ చేయడం కూడా జరిగింది.
బా
జస్ట్ ఒక 1 అవర్ బ్యాక్ మేము ఆందోళన చేస్తాం, మేము నిరసన తెలుపుతే ఒకవేళ వైద్యాధికారులు వాళ్ళు ఏదైతే మన జూనియర్ డాక్టర్స్ వాళ్ళ సమ్మెను విరమించినా సరే మేము ఈ రోజు నుంచి డెవలప్ చేస్తాం. సెప్టెంబర్ 18th నుంచి 25th వరకు ప్రతి గల్లీలో మేము నిరసన తెలుపుతాం. సెప్టెంబర్ 25th నాడు చలో కాళీఘాట్ అంటే, కాళీఘాట్ అంటే మమతా బెనర్జీ ఎక్కడైతే నివాసం ఉందో ఆ ప్రాంతాన్ని చలో కాళీఘాట్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కొన్ని వేలాదిగా మేము సెప్టెంబర్ 25th నాడు మేము ఆ కాళీఘాట్ ప్రాంతాన్ని మేము టోటల్గా ఆక్యుపై చేసి మా నిరసన తెలుపుతామని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు ఈరోజు దాన్ని డిక్లేర్ చేయడం కూడా జరిగింది. బహుశా ఏమైందో చూద్దాం నాగరాజు గారు.
నరమాంస భక్షకులు అంటారు కదా, అటువంటి వాటిలో బలైపోయిందని చెప్పడంలో ఏమాత్రం అది లేదు సార్ అసలు. అందుకే అంటే కలకత్తా కూడా దీనికి జస్టిస్ రావాలని చెప్పేసి కోరుకుంటుంది. నిజం సార్, అంటే మీరు రోజు కొద్ది మనం లోపల డెప్త్గా మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, నాకు ఒక విషయం అర్థమైంది ఏంటనంటే జరిగింది చిన్నది కాదు, చాలా పెద్దది. మన ఇంట్లో సమస్యను మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము, బట్ దీనిపైన మాత్రం ఇది ఒక చరిత్రకు నాందండి. ఒక మంచి జరిగింది అని అంటే ఒక చరిత్రకు నాంది, ఒక మార్పుకు నాంది అని చెప్పడంలో మాత్రం సందేహం లేదు. ఏదైనా we want justice, we demand justice. Thank you so much Ravindranath గారు.